మన కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి సహకారంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళంతా కలిసి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలని చెప్పేసి ఏకైక ఆకాంక్షతో ఈరోజు ప్రతి ఒక్క రోడ్డు, ప్రతి ఒక్క వీధి, మున్సిపాలిటీలో అయితేనేమి, పంచాయతీలో అయితేనేమి, ప్రతి ఒక్క తాన దృష్టి పెట్టి ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఒక విషయం, ఈరోజు ఆ రోజు సూపర్ 6 చెప్పినప్పుడు చాలామంది ఇవన్నీ చేస్తారా తెలుగుదేశం పార్టీలో అన్నారు. అయితే ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్గా ఈరోజు ఆడవారికి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా బస్సులో ప్రయాణం కల్పించడం అయితేనేమి, అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు పేదవారికి, తల్లిదండ్రులు లాంటి సమానులైన వారికి పెన్షన్లు 1వ తేదీ రాకముందనే, రేపు 1వ తేదీ అంటే జనవరి 1 అని ఒక రోజు ముందుగా, అయితే జనవరి 1 అనే కాదు, 1వ తేదీ వచ్చేసి ఆదివారం అంటే ఒక రోజు ముందుగా ఆ రకంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఎమ్మెల్యేలు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ప్రతి ఒక్క అధికారులు అనధికారులు అందరూ కలిసి ఈరోజు ఇస్తున్నారంటే ఈ ఘనత మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కొత్త కొత్త పెన్షన్లు ఎన్ని వచ్చినాయి?
అదేవిధంగా ఎక్కడ చూసినా ప్రజా దర్బార్లు అంటే ప్రజల వద్దకే వెళ్ళేసి అధికారులు, ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి అని చెప్పేసి పరిష్కరించడానికి కూడా ఈరోజు ముందడుగులో ఉండాలంటే అది ఒక ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
మున్సిపాలిటీ నియోజకవర్గం లాస్ట్ మంత్ ఎంత వచ్చినాయి?
అదే కాకుండా ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం అని చెప్పేసి ఈరోజు ఎక్కడైనా కాన్వెంట్ స్కూల్లో చదువుకోవాలన్నా కానీ, మన స్కూల్లో చదువుకున్నా కానీ వాళ్ళకు ఆ రకంగా ధీటుగా వాళ్ళకి తల్లికి వందనం అందజేయడము, అదేవిధంగా పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో చదువు లేకుండా నిలపకూడదు, పిల్లవారికి అక్కడ స్కూల్లో భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళకు మంచిగా వాళ్ళు విద్యాబుద్ధులు నేర్చుకొని ఈరోజు అభివృద్ధి పదంలో నడచాలని చెప్పేసి ఏకైక లక్ష్యంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా స్కూళ్ళలో ప్రతి ఒక్క బాలురికి ఉచిత షూస్ అంట, స్కూల్ బ్యాగ్స్ అంట, బుక్స్ అంట, నోట్స్ అంట, ఇవన్నీ ఇచ్చి ఆదుకుంటున్నారు. అయితే ఒక విషయం, చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ పైన ఉన్నంత మక్కువ ఎవరికీ లేదు. ఇంతకు ముందు పరిపాలన చూసాము మేము, రంగులు వేసుకుంటూ వాళ్ళు ఏదేదో చేస్తూ ఊరికేనే ఇది చేశారు కానీ ఎక్కడ అభివృద్ధి పదంలో పోలేదు. అన్నీ ప్రభుత్వ పరంగా డబ్బులు తీసుకొని వచ్చి ఖజానా కొల్లగట్టారు కానీ ప్రజలకు ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పేసి ఈరోజు ఘంటాపదంగా ప్రజలందరూ చెప్తున్నారు. ఈరోజు ఏ వార్డులో వెళ్ళినా, ఎక్కడ పంచాయతీలో వెళ్ళినా ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలకి ఘన స్వాగతం పలుకుతూ అధికారులకు కూడా ఏమైనా సమస్యలుంటే విన్నవించుకొని ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి వస్తున్నారు. అదే.
గత ఎన్నికల్లో
సూపర్ 6 అని హామీ ఇచ్చిన విధంగా మన సీఎం గారి నేతృత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, అలాగే మోడీ గారి సహకారంతో ఈరోజు 1వ తేదీ వచ్చేసరికి ప్రతి పింఛన్దారునికి 4,000 రూపాయలు, అలాగే 6,000 రూపాయలు, 15,000 రూపాయలు, ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఈరోజు వాళ్ళ ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి సూపర్ 6ను కూడా సూపర్గానే అమలు చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ఆదర్శంగా అందరికీ సౌకర్యంగా ఈరోజు ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. ఈరోజు ప్రభుత్వంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి అల్లర్లు లేకోకుండా ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రజలు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. అలాగే ఈరోజు రాష్ట్రానికి వివిధ కంపెనీలు కూడా ఈరోజు పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు ముందుకు వస్తున్నాయి. ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కూడా వేస్తూ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా మా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దిగ్విజయంగా ప్రతి గ్రామానికి ఏవైతే గిరిజన గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలలో డోలీ ఎత్తుకొని పోయేవాళ్ళు రోడ్లు లేక, ఈరోజు ఆ డోలీ మూతలు తగ్గించి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కూడా రోడ్లు వేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ కూటమి ప్రభుత్వమే అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి వైసీపీ మళ్ళీ వస్తే, అధికారంలోకి వస్తే వాళ్ళు ఎంతసేపు రఫా రఫా అని నరకడము, తిట్టడము, రౌడీయిజము ఇదే మొదలు పెడుతున్నారు. కాబట్టి అలాంటి ప్రభుత్వాన్ని ఎప్పటికీ రానివ్వకుండా ఈ కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా పరిపాలన సాగిస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ సహాయ సహకారాలు అందించి ఈ కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
సార్. బాగున్నారమ్మా?